ఈ 5 టవర్లు ఒకే లైన్లో ఉంటాయి. 4 టవర్లు G+39 ఫ్లోర్స్తో ఉంటాయి. ఒక టవరు మీకు ఎదురుగా కనిపించేదే G+47 floors అయితే ఉంటుంది. ఈ 5 టవర్లకు సంబంధించిన రీసెంట్ టైంలో 10 డేస్ బ్యాకే LOL అయితే ఇచ్చారు గవర్నమెంట్ దగ్గర నుండి. అంటే వీళ్ళకి ఫైనల్ అయిన అవ్వంగానే వీళ్ళు మెయిన్గా ఈ కన్స్ట్రక్షన్ సైట్ అంతా రెడీ చేసుకోవడం, బ్యాచింగ్ ప్లాంట్లు నిర్మాణం చేసుకోవడం, కార్మికుల కోసం షెడ్ల నిర్మాణం చేసుకోవడం అయితే చేశారు. టవర్ 1, టవర్ 2 వచ్చేసి షాపూర్జీ పల్లోంజీ కంపెనీ వాళ్ళకైతే వచ్చింది. వాళ్ళు ఈ కన్స్ట్రక్షన్ సైట్ ఏదైతే ఉందో వాళ్ళది పాతది, ఆ కన్స్ట్రక్షన్ సైట్ నే రెడీ చేసుకున్నారు. దాని పక్కనే బ్యాచింగ్ ప్లాంట్ నిర్మాణం కూడా కంప్లీట్ చేస్తారు. ఇంకో పక్క ఇక్కడ ఈ టవర్స్ నిర్మాణం కోసం అంతా క్లియరెన్స్ చేసుకొని అంతా ల్యాండ్ మొత్తాన్ని అయితే లెవెల్ చేసుకుంటున్నారు. ఈ లెవెల్ చేసుకున్న తర్వాత ఈ భారీ మిషనరీస్ ఉంటాయి. అంటే ఇది డయాగ్రిడ్ టెక్నాలజీతో నిర్మిస్తున్న టవర్స్ అన్నమాట. ఎక్కడా లేని విధంగా ఈ టవర్స్ నిర్మాణం అయితే జరుగుతుంది. ఈ టెక్నాలజీకి సంబంధించిన మిషనరీస్ ఉంటాయి. అంటే లిఫ్టింగ్ టెక్నాలజీకి సంబంధించిన మిషనరీస్ అవన్నీ ఉంటాయి. ఆ మిషనరీస్ అన్ని రెప్పించి నిర్మాణం అయితే స్పీడప్ చేస్తారు. ఇక్కడ ఉన్న ప్లస్ పాయింట్ ఏంటంటే పునాదులు ఏవైతే ఉన్నాయో ఆ పునాదుల వరకు అయితే ఈ 5 టవర్లు కంప్లీట్ అయిపోయినాయి. పునాదులే మెయిన్ అన్నమాట ఈ టవర్లకి. ఈ పునాదులు కూడా రాఫ్ట్ ఫౌండేషన్ పద్ధతిలో అయితే వేశారు. డ్యామ్లకి వేసే టెక్నాలజీతో వీటి పునాదులను అయితే నిర్మించారు. అలాగే ఇక్కడ మొత్తం మీరు చూడండి, ఇంతకు ముందుతో ఇప్పుడు పోల్చుకుంటే సైట్ మొత్తాన్ని అయితే క్లియర్ చేసుకొని అంతా ల్యాండ్ మొత్తాన్ని లెవెల్ చేశారు. ఇప్పుడిప్పుడే ఈ సైట్ మొత్తంలో గ్రావెల్ తోలుకొని అంతా రెడీ అయితే చేసుకుంటున్నారు. ఇంకో పక్క ఈ టవర్ చుట్టూతర కొంతమంది కార్మికులు అది మొత్తం ఏర్పాట్లు అయితే చేసుకుంటున్నారు. అది కూడా మీరు ఇక్కడ నుండి చూడొచ్చు.